రాజమండ్రి నాళం భీమరాజు వీధిలోని చారిత్రాత్మక శ్రీ విఘ్నేశ్వర స్వామి దేవస్థానం ట్రస్ట్ బోర్డు ప్రతినిధుల ప్రమాణ స్వీకార మహోత్సవం సాంప్రదాయ పద్ధతిలో ఘనంగా నిర్వహించారు. దైవంతో ఆటలాడితే ఎంతటి వారికైనా కాలం అన్ని తిరిగి ఇచ్చేస్తుందని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ వాసు అన్నారు. ప్రజల్లో భక్తి భావనలు నెలకొల్పుతూ ఆధ్యాత్మిక కార్యక్రమాలతో శ్రీ విఘ్నేశ్వర స్వామి ఆలయ అభివృద్ధికి కృషి చేయాలని పిలుపునిచ్చారు. స్థానిక నాళం భీమరాజు వీధిలోని ఉన్న శ్రీ విఘ్నేశ్వర స్వామి దేవస్థానం ట్రస్ట్ బోర్డు ప్రమాణ స్వీకార మహోత్సవ సభలో సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వాసు మాట్లాడుతూ గత ప్రభుత్వం దేవస్థాన కమిటీలను పక్కన పెట్టేసిందని, దాంతో దేవాలయాల అభివృద్ధి కుంటుపడిందని అన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన సంవత్సరం తర్వాత దేవస్థాన కమిటీలు వేయడానికి ఎంతో కసరత్తు చేశామని అన్నారు. రాజకీయాల్లో ప్రతి వారు గౌరవం కోరుకుంటారని, పార్టీలో కష్టపడిన అందరికీ తగిన గుర్తింపు ఉంటుందని అన్నారు. ఎవరూ అసంతృప్తి చెందవద్దని, త్వరలో అన్ని కమిటీలు పూర్తి చేయడం జరుగుతుందన్నారు. జనసేన రాజమండ్రి సిటీ అధ్యక్షులు వై శ్రీనివాస్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంలో నిరంతరం నగరాభివృద్ధి జరుగుతోందని, అదేవిధంగా దేవాలయాల అభివృద్ధికి ట్రస్ట్ బోర్డు సభ్యులు కృషి చేయాలని ఆకాంక్షించారు. అనంతరం ఆలయంలో కొత్త కమిటీ సభ్యులు ఎమ్మెల్యే వాసు సమక్షంలో ప్రమాణ స్వీకారం చేశారు. సభ్యులందరికీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ నియామక పత్రాలను అందజేశారు. చైర్మన్ గా మద్ది వెంకట నాగపూర్ణ శ్రీ సత్యనారాయణ, డైరెక్టర్లుగా కూరెళ్ల శిరీష, గ్రంథి ధన్య దీపిక, చౌకొండ మురళీకృష్ణ, ఉప్పు సుబ్రహ్మణ్యం, లక్కోజు వీరభద్రరావు, తాతపూడి యశోద, కొమ్మ రమేష్ బాబు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా పలువురు కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు కమిటీ సభ్యులను పూలమాలలతో సత్కరించి అభినందించారు. ఇరవై రెండవ డివిజన్ ఇన్ఛార్జ్ నగర టీడీపీ కోశాధికారి శెట్టి జగదీష్ పర్యవేక్షణలో నగర టీడీపీ ప్రధాన కార్యదర్శి బుడ్డిగ రాధ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు కాశీ నవీన్ కుమార్, బర్రె శ్రీనివాసరావు, మజ్జి రాంబాబు, రెడ్డి మనీశ్వరరావు, మాటూరి రంగారావు, మాటూరి సిద్ధు, ఇన్నమూరి దీపు, బుడ్డిగ రవి, నల్లం శ్రీను, తవ్వా రాజా, నిమ్మలపూడి గోవింద్ తదితరులు పాల్గొన్నారు.
గతంలో గుడి కమిటీలు వేయమంటే గుడి కమిటీలు వేయకుండా తాత్సారం చేసేవారు. నేను మొత్తుకుండేవాడిని. ఒక రెండేళ్ళు ఒక పీరియడ్లో కొంతమందికి ఇచ్చి, మళ్ళీ ఇంకో రెండేళ్ళు ఇంకో పీరియడ్కి ఇంకో కొంతమందికి ఇచ్చి, ఆ చివరి వన్ వన్ ఇయర్ కూడా ఎవరో ఒకరికి ఇస్తే కవర్ అవుతారు మనకి నాయకులు, పనిచేసేవాళ్ళు, భక్తి భావాలు ఉన్నవాళ్ళు అని అంటే మా మాటలు ఎవరికి ఎక్కేవి కావు. అందుకే చివరికి మొత్తుకోగా మొత్తుకోగా సత్యనారాయణ స్వామి టెంపుల్కి మన లాయర్ భూలోకాన్ని వేశారు. వేసిన నెలలోనే గవర్నమెంట్ పడిపోయింది.
అప్పుడు వాడు ఏమన్నాడంటే, కాలికి పారాని ఆడమడక ఆడక ముందే ముండ మోసేసాను అన్నాడు. గతంకి ఇప్పటికీ చాలా తేడా ఉంది పరిపాలనా విధానంలో. అటు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, కూటమి మన పవన్ కళ్యాణ్ గారు, అలాగే మన ఎంపీ పురంధే ఆదిరెడ్డి శ్రీనివాస్ కూడా నిరంతరం కష్టపడి ఈ రాజమండ్రి యొక్క స్థితిగతుల్ని పెంచి నెంబర్ వన్లో నిలబెట్టాలనే భావంతో కష్టపడుతున్నది మీరందరూ కూడా చూస్తున్నారు. ఈవేళ ఎమ్మెల్యేలు మూడు భాగాలుగా విభజించి కష్టం కష్టపడుతున్న వాళ్ళని green belt, orange belt, red belt అని పెడితే మీ ఎమ్మెల్యే గ్రీన్ బెల్ట్లో ఆరో ఓడి కిందే ఉన్నాడు. అంటే బాగా కష్టపడుతున్నాడనే విషయం అక్కడ చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి కూడా అర్థమైంది.
దేవస్థాన కమిటీ ప్రమాణ స్వీకారం చేస్తా ఉన్నారు. దాంతోపాటు ఇంకా చాలా కమిటీలు అనౌన్స్ చేశారు. పార్టీలో యాభై యాభై ఐదు సంవత్సరాల నుంచి పనిచేస్తా ఉన్నాం. ఒక్కసారి కూడా డైరెక్టర్గా చేసిన అవకాశం దక్కలేదు. మీరు అవకాశం కల్పించాలని అడిగినప్పుడు ఆలోచించాం. పార్టీ ఎన్ని సంవత్సరాల అధికారంలో ఉందన్నది ఒకసారి ఆలోచించినట్లయితే సంవత్సరాలు ఉన్నాయి. మరి ఎందుకు గుడి కమిటీలు వేయలేదన్నది అర్థం కాని ప్రశ్న, సమాధానం లేని ప్రశ్న. సరే, కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత నేను పదే పదే చెప్తా ఉంటాను, రాజకీయంలో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా గౌరవం కోరుకుంటారు. ఆ గౌరవం ఎలాగంటే ఎదురు పడినప్పుడు పలకరింపు, వచ్చినప్పుడు వాళ్ళు చెప్పిన పని చేయడం, మూడవది వారు ప్రాతినిధ్యం వహిస్తున్న ప్రాంతంలో వారికి గౌరవం. వారికి గౌరవం ఎలాగంటే వారు వారి ప్రాంతంలో ఉన్న సమస్యలు తెచ్చినప్పుడు సమస్యలు పరిష్కరించడం ఒకటైతే, ప్రభుత్వం అధికారంలో వచ్చినప్పుడు అవకాశం ఉన్నప్పుడు వాళ్ళకి ఇలాంటి ఎండోమెంట్స్లో చైర్మన్గా కానీ డైరెక్టర్లుగా కానీ అవకాశం ఇస్తే వాళ్ళు ఆ ప్రాంతానికి వెళ్ళి వాళ్ళు ప్రాతినిధ్యం వహిస్తున్న ప్రాంతంలో, ఇదిగో నేను ఈ జెండాని మోసాను ఇన్ని సంవత్సరాలు, నేను గర్వంగా చెప్తా ఉన్నా, నా జెండా మోసినందుకు ఈ రోజు నా ప్రభుత్వం వచ్చింది కాబట్టి నేను ఈ దేవస్థానంలో డైరెక్టర్గా నియమించబడ్డా అని గర్వంగా చెప్పుకోవాలన్నదే నా తాలూకు ఆలోచన.
కమిటీ అభివృద్ధి కోసం కమిటీలు వేసినటువంటి పరిస్థితులు కానీ, కమిటీలు పట్టించుకున్నటువంటి నాదులు కానీ లేనటువంటి ఈ పరిస్థితుల్లో ఎన్డీఏ కూటమి ఏర్పడిన తర్వాత తొలి సంవత్సరంలోనే ఆలయాల పరిరక్షణ కోసం ఎంతో బాధ్యత తీసుకొని కమిటీ వేసేటప్పుడు కూడా కూటమిలో ఉన్నటువంటి భాగస్వామ్య పక్షాలను కూడా సంప్రదించి కమిటీ వేసేటప్పుడు కమిటీలో తీసుకున్నటువంటి సభ్యుల యొక్క స్థితిగతులు కానీ, వారి యొక్క ప్రవర్తన కానీ, వారికి ప్రీవియస్గా ఉన్నటువంటి వారి వ్యక్తిగతమైన వివరాలను కూడా సేకరించి ఎంతో బాధ్యతతో ఎంతో జాగ్రత్త తీసుకుని ఈ కమిటీలు నియమించినటువంటి ఆదిరెడ్డి శ్రీనివాస్ గారిని మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ.
వినాయక ఆలయాన్ని నా చైర్మన్ ఎంచుకున్నందుకు గౌరవనీయులైన ఎమ్మెల్యే గారు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నాకు దీని మీద నమ్మకం మీద బాధ్యతలు అప్పచెప్పినందుకు నా వంతు కృషిగా ఈ గుడి ఉన్నత స్థితికి వెళ్ళేలాగా, ఇంకా ఇప్పటికి జనాలు చాలామంది తెలుసు, ఇంకా ఊరంతా దీని మీద గురించి తెలిసేలాగా అందరికీ ఊరంతా తెలియజేసేలా నా ప్రయత్నం నేను చేస్తాను. అంతేకా మా కమిటీ సభ్యులతో కూర్చుని రానున్న పుష్కరాలకి గుడి ఇంకెంత అభివృద్ధి చేయగలం, మన ధర సనాతన ధర్మాన్ని ఇంకా ఎంత అలాగా పెంచగలం అనే దాన్ని దృష్టి పెట్టి ప్రత్యేకంగా దీని మీద ప్రణాళిక సిద్ధం చేసుకుని త్వరలో మీ మీడియా మీదకి వచ్చి తెలియజేసి మీ అందరి కృషితోటి ఈ ఆలయాన్ని ఇంకా ఇంకా బాగా అభివృద్ధి చేస్తామని తెలియజేస్తున్నాను.